Hello friends, welcome back to my channel.
Friends, మనమైతే ఇప్పుడు హైదరాబాద్లో మంచి బిర్యానీ తినబోతున్నాం అనమాట. ఆ బిర్యానీ ఏంటో మీకు తెలిసిపోతుంది, హైదరాబాద్ ఫేమస్ బిర్యానీ. హైదరాబాద్లో చాలా బిర్యానీ ట్రై చేశాను, కానీ బిర్యానీ మాత్రం చాలా చాలా హైలైట్గా ఉంటుంది అంటున్నారు. సో లోపలికి వెళ్ళి తింటేనే మనకు తెలుస్తుంది. సో మరి లోపలికి వెళ్ళి తినేసి ఆ హోటల్ ఏంటో చూద్దాం. అండ్ ఇంక లేట్ చేయకుండా లోపలికి వెళ్దాం అండ్ ఫుడ్ ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. Let's go. మరిక సో హోటల్ అయితే వెనకాతలే ఉంది, చూసారు కదా. హోటల్ పేరు షాదాబ్ హోటల్. సో ఇప్పుడు హోటల్ మీకు చూపిస్తాను అండ్ అలా లోపలికి వెళ్దాం.
ఫ్రెండ్స్, ఈ హోటల్ ఎక్కడుందంటే మన హైదరాబాద్లోని ఓల్డ్ సిటీ ఉంది కదా, ఓల్డ్ సిటీ దగ్గరలోని చార్మినార్ ఉంది కదా, చార్మినార్ దగ్గరలో ఉందన్నమాట. హోటల్ పేరు షాదాబ్. సో ఈ హోటల్లో బిర్యానీ చాలా చాలా బాగుంటుందని టాక్ అనమాట. సో మనం వెళ్ళి టేస్ట్ చేయాలి. మనం వెళ్ళింది ఫస్ట్ టైం కాబట్టి హైదరాబాద్లో చాలా చోట్ల తిన్నాం బిర్యానీ, కానీ ఈ ప్లేస్కి అయితే నేను ఫస్ట్ టైం రావడం. సో లోపలికి వెళ్దామని చెప్పి వెళ్ళిపోతున్నాను అనమాట. సో లోపలికి వెళ్ళాక అస్సలు ఖాళీ లేదు, మనకు కూర్చోడానికి కూడా ప్లేస్ లేదనమాట. సో అంత గట్టిగా జనాలు ఉన్నారు. అప్పుడు అసలు టైం ఎంత మీకు తెలుసా? టైం అయితే ట్వెల్వ్ ఫిఫ్టీన్ అయింది. ఉదయం కాదండి, నైట్ నైట్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ కూడా అంతమంది జనాలు ఉన్నారు అక్కడ. సో నేను మా ఫ్రెండ్స్ కలిసి తినడానికి వెళ్దాం అనుకుంటున్నాం, కానీ కామెడీ ఏంటంటే అసలు ఖాళీ లేదు. చూసారు కదా, అసలు ఒక్క ప్లేస్ కూడా ఖాళీ లేదు. ఇక్కడ చికెన్ ముక్కలు కనబడుతున్నాయి, ఇంకా చాలా చాలా డిఫరెంట్గా ఉంది. సో మేము కూర్చున్నాం మొత్తానికి. కూర్చున్న తర్వాత ప్రైస్ లిస్ట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, mutton biryani, chicken biryani, family mutton, ఇంకా ఫ్యామిలీ చికెన్ అన్నీ ఉన్నాయి. సో మీరు చూసుకుని ఆర్డర్ చేయడమే. ఇంకా మనకి ఆర్డర్ చెప్పిన తర్వాత మనకి ఫుడ్ వచ్చేస్తుంది. తినేసిన తర్వాత చివరిలోనే పేమెంట్ అయితే ఇస్తాం. నైంటీ నైన్ పర్సెంట్ క్యాషే తీసుకుంటారు, లేకపోతే ఫోన్పే తీసుకుంటారు. కానీ మీరు వెళ్తే మాత్రం మ్యాక్స్ క్యాష్ తీసుకుని వెళ్ళండి, ఎందుకంటే అదే బెటర్. ఎందుకంటే ఫోన్పే వర్కౌట్ అయిపోయిందంటే తెలిసిందే కదా చుక్కలన్నమాట.
ఫ్రెండ్స్, మొత్తానికి మనకైతే సీట్ దొరికింది అనమాట. సీట్లో కూర్చున్నాం. ఇప్పుడు బిర్యానీ ఆర్డర్ చేయబోతున్నాం. ఏ బిర్యానీ ఆర్డర్ చేస్తాం చెప్తాను. ఇంకా మీకు బిర్యానీ ప్రైస్ కూడా చూపించే కదా, ఏ బిర్యానీ ప్రైస్ ఎంత ఉంటుందని చెప్పేసి. సో మొత్తం మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. అండ్ బిర్యానీ టేస్ట్ అని కూడా కామెంట్ చేయండి. నాకైతే బిర్యానీ చాలా నచ్చింది లేదా అనేది నేను చెప్తాను. అండ్ బిర్యానీ టేస్ట్ అనేది కూడా చెప్తాను అనమాట.
ఇక్కడ మన ఇంట్లో తిన్న ఫీల్ రావడానికి మామూలు ప్లేట్స్ పెట్టారు, చాలా చాలా బాగుంది. అండ్ వీళ్ళు నా ఫ్రెండ్స్ కిరణ్ ఇంకా శ్రీధర్ అనమాట. వీళ్ళు నేను మొత్తం ముగ్గురం కలిసి నైట్ రైడ్ చేసాం. ఇంకా బిర్యానీ తినడానికి వెళ్ళాం.
बोलिए,
रोटी है, ये चिकन नारी है, दो रोटी और तंदूर आता, चिकन बिरयानी आता हो।
ठीक है, ठीक है, लेके आओ लेके आओ।
సర్వర్ బ్రో అయితే తీసుకొచ్చారనమాట మన కోసం బిర్యానీ. ఇంకా నాన్స్ కూడా చెప్పాం, నాన్స్ కూడా వస్తాయి. ఇంకా నారీ తీసుకొచ్చాడు, చికెన్ నారీ. సో చికెన్ నారీ అంటే మనకి చికెన్ పులుసులోని మొక్కేసేస్తాడు, చాలా బాగుంది. సో ఇప్పుడు మన కోసం సర్వ్ చేస్తున్నారనమాట బిర్యానీ అయితే. సో చూడాలి మరి బిర్యానీ టేస్ట్ ఎలా ఉందో. ఇంకా మనకి ఆనియన్స్ ఇచ్చాడు, తర్వాత రైతా ఇచ్చాడు, ఇంకా సమ్ జ్యూస్ లాంటిది ఇచ్చాడనమాట. సో ఇప్పుడు మొత్తం అంతా మనం తినేస్తాం. సో మనోడు అడుగుతున్నాడు ముగ్గురికి సరిపోతా సరిపోదా అని చెప్పేసి. సో సరిపోదంటే మనం ఇంకోటి తెచ్చామని చెప్పాడు జాగ్రత్తగా. యాక్చువల్గా చాలా బాగా రికార్డ్ చేసాం, కానీ చాలా చాలా నాయిస్ వచ్చేస్తుంది. అది విన్నారంటే మీకే చాలా చిరాగ్గా ఉండదని చెప్పేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో బిర్యానీ అయితే మాత్రం టేస్ట్ చాలా చాలా బాగుంది. మనం ఫస్ట్ ఆల్రెడీ తినేసాం, ఆకలి ఎక్కువ అని చెప్పేసి తర్వాత నెక్స్ట్ రికార్డ్ చేస్తున్నాం అనమాట వీడియో అయితే. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంది. చికెన్ నోట్లో పెట్టుంటే కరిగిపోతుంది, అసలు మామూలుగా లేదు. మేము తిన్న హైదరాబాద్ బిర్యానీలోని ఆ బిర్యానీ మాత్రం అల్టిమేట్ అనమాట. ఎందుకంటే బిర్యానీ కూడా చాలా బాగుంది, మెత్తగా ఉంది. అండ్ అలానే మనకి చికెన్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, నోట్లో పెట్టుకుని కరిగిపోతుంది. సో రోటీస్ కూడా వేస్తున్నాడు, రోటీస్ కూడా తినాలి మరి ఎలా ఉంటాయో. ఇంకా మనకి చికెన్ నారి ఉంది కదా, చికెన్ నారీలో చికెన్ కూడా చాలా చాలా బాగుంది. సర్దార్ బ్రో మాత్రం మాకు బాగా హెల్ప్ చేశాడు, ఎందుకంటే ఏం కావాలన్నా కూడా ఫాస్ట్ ఫాస్ట్ తెచ్చేసి పెట్టేవాడు. సో మేము చాలా ఫాస్ట్ ఫాస్ట్ తినేవాళ్ళం. సో మనమైతే చెప్తున్నాం అనమాట ఎలా తినాలని చెప్పేసి. ఇంకా ఇప్పుడైతే మా ఫ్రెండ్ చెప్తాడు బిర్యానీ ఎలా ఉందో, ఏ బిర్యానీ.
సూపర్ బిర్యానీ.
మా ఫ్రెండ్ అయితే కాంప్లిమెంట్ ఇస్తాడు సూపర్ బిర్యానీ అని చెప్పేసి. సో వాళ్ళు తింటూ ఉంటారు, కానీ నేను ఫస్ట్ టైం తిన్నాం, చాలా చాలా బాగుంది. కిరణ్ ఇంకా తినలేదు, శ్రీధర్ తినే ఉండి ఉంటాడు, ఎందుకంటే తను హైదరాబాద్లోనే ఉంటున్నాడు. కిరణ్ నేను హైదరాబాద్ కొత్తగా వచ్చాం. సో మాకైతే ఫుడ్ చాలా నచ్చింది. కిరణ్ ఇంతకుముందు హైదరాబాద్ వచ్చాడు, కానీ వాడికి పెద్దగా తెలియదంట హైదరాబాద్లో ఇటుపక్క బిర్యానీస్ బాగుంటాయని తెలుసు, కానీ ఇప్పుడు తినలేదు. సో ఫస్ట్ టైం తింటున్నాడు, నేను కూడా ఫస్ట్ టైం తింటున్నాను. బిర్యానీ మాత్రం చాలా టేస్ట్ అనిపించింది నాకైతే. ఆ నాన్ని అలా కట్ చేసి ఆ జ్యూస్ ఇచ్చాడు కదా, జ్యూస్లో ముంచుకుందంటే చాలా చాలా బాగుంది. అసలు మనకి ఆ టేస్ట్ చాలా చాలా డిఫరెంట్గా ఉంది. మీరు కూడా ఎప్పుడైనా వెళ్తే ట్రై చేయండి, ఎందుకంటే అంత బాగుంది ఫుడ్ అక్కడ.
సూపర్ ఫ్రెండ్, టేస్ట్ చేస్తే గానీ చెప్పలేము అలా ఉంది ఇది, ఎంత బాగుంది, సూపర్. ముక్క చూపిరా,
చాలా పెద్ద ముక్క ఇచ్చాడు.
మొగలు వచ్చేస్తున్నాయి భయ్యా బిర్యానీ నుంచి. మారాడు మొక్కలు గోకుతున్నాడు.
టేస్ట్ మాత్రం చెప్పను, మీరు వచ్చి టేస్ట్ చేయండి, అంత బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్, వచ్చి ట్రై చేయండి తప్పకుండా.
మొత్తానికి హ్యాపీగా బిర్యానీ మొత్తం తినేయడం కంప్లీట్ చేసాం. చాలా హ్యాపీగా సంతోషంగా తినేసాం అనమాట. ఇదిగోండి హోటల్, మేము బయటకు వచ్చేసరికి వన్ థర్టీ అలా అయింది. అప్పటికి మొత్తం క్లోజ్ చేస్తున్నారు, అందరూ వెళ్ళిపోతున్నారు. ఇంకా మేము ఆ ముందు రోజే బిర్యానీ తిన్నాం. పర్ పర్సన్కి సెవెన్ హండ్రెడ్ అయింది. అయినా ఫుడ్ ఏం బాగోలేదు, అసలు తినాలనిపించలేదు, అంత వరస్ట్గా ఉంది. కానీ ఇక్కడ సెవెన్ హండ్రెడ్కి చాలా చాలా బాగుంది ఫుడ్ అయితే. అండ్ మేమైతే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాం అనమాట. సో ఇదండి హైదరాబాద్ బిర్యానీ గురించి అండ్ ఫుడ్ రివ్యూ అనమాట. సో మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, ఇంకా మా ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, thank you for valuable support and keep supporting and bye.